గణేష్ మహారాజ్ కి జై. అందరికీ వినాయక నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు చింతల్కుంట గ్రామ అభ్యుదయ యువజన సంఘం ఆధ్వర్యంలో సుమారు గత 50-55 సంవత్సరాల నుంచి ఈ యొక్క నెలకొల్పుతున్న విగ్రహానికి ఈ యొక్క గ్రామానికి సంబంధించిన మా అందరి ఆత్మీయులు అల్లాడి శ్రీనివాస గుప్తా గారి ఆధ్వర్యంలో గత 35-40 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వారు వారి కుటుంబ సభ్యులు పూర్తిగా వారి సహకారంతోనే ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. వారికి ఆ యొక్క గణనాథుని ఆశీర్వాదాలు వారి కుటుంబానికి నెరవేరాలని తెలియజేసుకుంటూ, చింతల్కుంట గణనాథునికి ఒక ప్రత్యేకత ఉంది. దిలిషు మలక్పేట నుంచి సుమారు చౌటుప్పల్ సూర్యాపేట వరకు కూడా మెయిన్ రోడ్డు మీద ఏ గణనాథుని నెలకొల్పిన సమయం నుంచే ఈ యొక్క చింతల్కుంట గణనాథుని ఇక్కడ ఏర్పాటు చేస్తూ భక్తులకు అందరికీ అందుబాటులో ఉంటూ కోరిన కోరికలన్నీ నెరవేర్చడంలో ప్రత్యేక గుర్తింపు ఉన్నటువంటి గణనాథులు మా యొక్క చింతల్కుంట గణనాథులు. గ్రామ అభ్యుదయ యువజన సంఘం ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ, గ్రామస్తులు మరియు మా అందరికీ పెద్ద దిక్కు అయినటువంటి ఈశ్వరమ్మ యాదవ్ గారి సమక్షంలో గ్రామ పెద్దలందరి సహాయ సహకారంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. విచ్చేసిన భక్తులకు, గ్రామస్తులకు, ఈ యొక్క విగ్రహ ఏర్పాటుకు సహకరించిన అందరికీ పేరు పేరున మా ఉత్సవ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా అల్లాడి శ్రీనివాస్ గుప్తా గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you. నవరాత్రులు పూర్తి అయిన తర్వాత 10వ రోజు మన్సూరాబాద్ పెద్ద చెరువులో నిమజ్జన కార్యక్రమాలు ఇక్కడి నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఆ రోజు కూడా సాయంకాలం 5 గంటలకు ఇక్కడి నుంచి ఊరేగింపు ప్రారంభమై రాత్రి 12 గంటల వరకు ఈ యొక్క గణనాథుని శోభయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. Thank you.
ఇక్కడ నిర్వహిస్తున్న కార్యక్రమానికి కోరైన చింతలకుంట గ్రామ అభ్యుదయ సంఘం వాళ్ళందరూ కూడా చిన్న పిల్లల నుంచి పెద్దవారు కూడా మమ్మల్ని అభిమానిస్తుంటారు. ఇప్పటి నుంచి కూడా 40 సంవత్సరాలు కాదు, దాదాపు ఊరు మమ్మల్ని ఇలా అంతా ఆదరిస్తుంటారు. మేము ఇలా అలాగే ఆదరిస్తుంటాం. ముందుకు మేము కృతజ్ఞతలు.